కంబైన్డ్ దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibanda Madhavareddy and sons Gudibanda Srinivasa Reddy గారు కొల్లిపర కొల్లిపర మండలం బాపట్ల గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషు అక్కిశెట్టి రమణయ్యమ్మ జ్ఞాపకార్థం ధర్మపత్ని అక్కిశెట్టి వెంకటలక్ష్మమ్మ గారు మరియు మధ్య మొట్టె పాములేటి గారి కుమారుడు మొట్టె చెన్నయ్య గారు అందజేస్తారు. క్లాస్ కొట్టండి మరి గట్టిగా చెప్పండి.
బాగా పందాలు గెలిచాలా.
అయిపోయింది. రెండో ప్రైజ్ శేఖర్ వచ్చిందా? శేఖర్ శేఖర్ తీసుకోమన్నాడు. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం గ్రామం కాకమాను మండలం గుంటూరు జిల్లా వారి చేత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. ఆ యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని నేలటూరు తిరుపతి రెడ్డి గారు, సిద్ధగురు రెడ్డి గారు ఇరువురు బహుకరిస్తున్నారు. ముప్పై వేల రూపాయలు
రెండో బహుమతి జీపీ చౌదరి గారు సాధించారన్న.
నా చేతికి నాయన నువ్వు ఆయనకి ఇచ్చి నేను తీసుకుంటాను కానీ చూడండి మరి కొట్టండి, మరి క్లాస్ గట్టిగా చెప్పండి కొట్టాలా? ముప్పై వేలు ఉంది కదా.
డౌట్ ఉంటే ఎంచుకో. అది సొమ్ము నీ ఇష్టం, అది ఎంచుకునేది ఎంచుకుంది.
మూడో బహుమతి సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చేత మూడు నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు మూడమనసు శంకరుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మూలమనసు కన్నయ్య గారు గోపవరంపల్లి వారు పశు పోషకులు తక్కువ పెట్టినే పెట్టింటాడు ఏదో సరదాగా డబ్బులు ఉంటారని చెప్పి కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
Okay right.
నవ్వాలి బాగా.
మామ సంబారం వల్లదండి రెండు వేలు
ఎవరిది?
సంబారాన్ని ఉండాలి. ప్లేస్ ఏడు లేవు.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు కౌశిక్ కౌశిక్ రెడ్డి గారు, సహస్యరెడ్డి గారు పాలూరు మూడు వేల ఎనిమిది వందల తొంభై అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఆ యొక్క నాలుగో బహుమతి పదహైదు నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని గోపు సుబ్రహ్మణ్యం గారు, ధర్మపత్ని గోపు రాజేశ్వరి గారు కొట్టు
ఊరికే అట్ట పట్టుకో.
అట్ట పట్టుకో, కవర్ పట్టి ఊరికే మళ్ళీ పక్కకు పోయి ఫోన్ కొట్టు, కొట్టు ఫోన్ పే కొట్టు. కొట్టాలి, క్యాష్ కొట్టాలి, గట్టిగా చెప్పండి.
ఓకేనా?
నాలుగు అయిపోయింది. ఆ సైడ్ పోయి ఫోన్ కొట్టుకోతుంది. ఐదో బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చేత మూడు వేల ఆరు వందల యాభై అడుగులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆ యొక్క ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని మునగాల శ్రీ లక్ష్మీరెడ్డి గారు, ధర్మపత్ని సుబ్బమ్మ గారు బహుకరిస్తున్నారు.
ఏంది నీది పెద్దది గారా?
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఓ అటవే కొట్టుకో.
అదే ఆడికంటే రా అంటే రా, నువ్వు పందెం అంటే తీసుకోవాలంట.
కొట్టండి మరి గట్టిగా క్లాస్ కొట్టరా. ఆరో బహుమతి సాధించిన వారు గోన నరసింహారెడ్డి గారు కోటకందుకు రాసాను సాహెబు.
పోవాలంటే సాయిబు.
ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పోకల మహేశ్వరరెడ్డి గారు. వచ్చేసరికి మళ్ళీ మూడో బహుమతి ఇద్దరు లేండి. కొట్టండి మరి గట్టిగా చెప్పండి, కొట్టాలా
ఇటు చూడు మహేష్, ఇటు చూడు.
కొండగా కొట్టాడు అందరూ కలిసి.
బండాయిని కొట్టాలి.
ఏడో బహుమతి సాధించిన వారు డిహెచ్ బుల్స్ దూదేకుల ఆర్ఎస్ గారు సన్నవరం వారి జత మూడు వేల మూడు వందల పది అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి సాధించారు. సాహెబు నేలటూరి జయరామరెడ్డి గారి కుమారుడు నేలటూరి రామకృష్ణారెడ్డి గారు.
సరే రాని అడిగిరా, అందరు ఇద్దరు రాని రారా నీకు రారా మధు రారా భద్రన్న రా రారా చంద్ర.
గట్టిగా క్లాస్ కొట్టాలి, చెప్పండి. ఎనిమిదవ బహుమతి సాధించిన వారు ఎస్ రెడ్డి గారు గంజిగుంటపల్లి గ్రామం పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా వారి జత మూడు వేల తొంభై ఒక్క అడుగు ఎనిమిది నిమిషాలు లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఎనిమిదవ బహుమతి మూడు వేల రూపాయల మొత్తాన్ని మార్తల రామకృష్ణ ధర్మపత్ని నారాయణ దంపతులు బహుకరిస్తున్నారు. ఇది
ఫోటో తీయరు పాపం.
ఏ ఉత్త కవర్ ఉందా లెక్క ఉంది దీంట్లో? పట్టుకో, ఇటు పట్టుకో.
రావద్దు.
లెక్క జనాలు కనపరావద్దు మరి.
ఆడ ఫోటో తెచ్చి ఫోటోలు పడద్దా?
నా కవర్ ఏంటికి మళ్ళీ ఇటు పట్టుకో.
చూడు, అవి రెండు ఉన్నాయి, ఆరు ఉన్నాయో.
నా బాబు పట్టుకున్నా చేయనా చెయ్యి.
అవి రెండు ఉన్నాయి, ఆరు ఉన్నాయి చూడు ముందు.
ఓకే ఓకే చూడాలి.
డబ్బులు కాదు.
ఓకే.